హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనసు welcome to my channel. ఈ రోజు వ్లాగ్ అయితే చూసేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అనేది ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వ్లాగ్ వచ్చేసి అక్క వాళ్ళ బాబు వీసా డ్రాపింగ్కి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ ఏంటి అంటే పాస్పోర్ట్ అంటే ఇలా అర్చన చేయించుకొని స్వామివారికి ఆశీస్సులు కూడా తీసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇది 3 months 4 months back video అండి. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా వీడియో అయితే పోస్ట్ చేశాను, కానీ మేము ఆ రోజు టెంపుల్కి ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది నేను ఆ వీడియోలో అయితే చెప్పలేదన్నమాట ఆ వ్లాగ్లో. ఈరోజు అయితే అన్నీ కలిపి ఒక వీడియో లాగా అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే మేము ఇలా పాస్పోర్ట్ అయితే స్వామివారి పాదాల దగ్గర పెట్టి అర్చన అయితే చేయించుకున్నాం అనమాట. తిని వచ్చేసి అక్క వాళ్ళ సెకండ్ బాబు అండి. పెద్ద బాబు వచ్చేసి వీళ్ళిద్దరూ కూడా ఇంజనీరింగ్ అయితే అయిపోయింది. అక్క వాళ్ళ సెకండ్ బాబు వచ్చేసి ireland అయితే వెళ్తున్నాడు అనమాట హయ్యర్ స్టడీస్ కోసం. ఇక్కడైతే మేము వీసా డ్రాపింగ్ ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే టెంపుల్కి అయితే వచ్చి ఇలా అర్చన అయితే పాదాల దగ్గర పాస్పోర్ట్ అయితే పెట్టి అర్చన అయితే చేయించుకున్నాం అనమాట.
వినాయకుడు.
నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి శివాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి అమ్మవారి దగ్గర కూడా ఆశీస్సులు అయితే తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే మాకు ireland కి అయితే బాబుకి సక్సెస్ అని వచ్చేసింది. అందుకని చెప్పేసి మాకు ఏంటంటే ireland వెళ్తున్నాడు కాబట్టి రిజల్ట్ అనేది వెంటనే చెప్పారనమాట. 1.5 month 1 month అయితే టైం అయితే తీసుకున్నారు. జనవరి 4th వచ్చిందనమాట. ireland వీసా అయితే కంప్లీట్ అయింది ireland వెళ్ళటానికి అని చెప్పేసి మాకు జనవరి 4th అయితే చెప్పారనమాట.
పొద్దున్నే కదా.
అక్క వాళ్ళ పాప ఫంక్షన్ వీడియో కూడా పెట్టాను కదండి. అక్క వాళ్ళ పాప ఫంక్షన్ వచ్చేటప్పటికి ఏంటంటే అక్క వాళ్ళ పాప 9th function, ఇక్కడ వచ్చేసి మాకు 4th results అయితే తెలిసాయన్నమాట. మా ఆనందం అంతా ఇంత కాదండి, అందరం కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి. ఎందుకు అంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ అయితే వెళ్తున్నాడు అనమాట అక్క వాళ్ళ బాబు. తను అనుకున్నవన్నీ సక్సెస్ అవ్వాలని మీరు కూడా అయితే తనకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మీరందరూ కూడా మీ అందరూ ఆశీస్సులు అయితే ఉంటాయని అనుకుంటున్నాను. ఇక్కడైతే అక్క వాళ్ళ బాబు వెళ్ళటానికైతే మేము ఫంక్షన్ ఇవన్నీ ఉండటం వలన షాపింగ్ అనేది చాలా లేట్ అయిందండి. తనకి ఏంటంటే డిసెంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లోనే రావాల్సింది, కాకపోతే లేట్ అయింది. ఇక్కడ మాకు అంతా ఫంక్షన్ అంతా అయిపోయేటప్పటికి తనకి షాపింగ్ చేయడానికి కూడా టైం అయితే లేదనమాట. అంతా హడావిడి అయితే అయిపోయింది. తను వచ్చేసి జనవరి 24th వెళ్ళాలి. అక్క వాళ్ళందరూ కూడా మేమందరం కూడా ఉండటానికి ఏంటంటే పిల్లలకి అప్పటికే అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అది ఇది అని చెప్పేసి లీవ్స్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా తను కూడా ఏముందిలే పిన్ని మీరు వెళ్ళండి అంటే మేమైతే 29th ఊరైతే వచ్చేసాము. అక్క వాళ్ళు అయితే సంక్రాంతి రోజు అయితే అక్క వాళ్ళు అయితే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి నేను అక్క వాళ్ళు వెళ్ళిపోయాక పండగ అన్నీ అయిపోయాక తనకి బ్యాగ్స్ ఇవన్నీ ప్యాకింగ్ చేద్దాం అయితే వచ్చాను. ఇక్కడైతే ప్యాకింగ్ అయితే అలా అయితే చేసామన్నమాట. ఇవి వచ్చేసి తను తీసుకెళ్లే ట్రాలీస్ అండి. తను ఏంటంటే తీసుకెళ్లేది 30 kgs కాబట్టి అన్ని వెయిట్ అయితే చూసుకుని పెట్టుకోవాలి. ఇక్కడైతే మేమైతే ఊరైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ తను వెళ్ళింది ఏంటి అంటే హైదరాబాద్ నుంచి అయితే వెళ్ళాడనమాట. ఇది వచ్చేసి 3 బోర్డింగ్ పాసెస్ అండి. తనకి ఏంటి అంటే హైదరాబాద్ నుంచి చేసుకున్నాడు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పేసి, లేకపోతే చెన్నై నుంచి చేసుకునేవాడు. చెన్నైలో అయినట్టయితే మాకు కూడా కొంచెం హ్యాపీగా అయితే ఉండేది, అంటే మేము కూడా వెళ్ళి తనకి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేవాళ్ళం కదా. కాకపోతే ఇది హైదరాబాద్ కాబట్టి పిల్లలకి స్కూల్స్ అవి ఉన్నాయి అని చెప్పేసి మేము ఎవరం కూడా వెళ్ళలేకైతే పోయామన్నమాట. అక్క వాళ్ళు వాళ్ళంతా అయితే వెళ్ళారు. పెద్ద అక్క, బావ, అక్క వాళ్ళ పెద్ద బాబు అట్లా అయితే వెళ్ళారనమాట. నేను చిన్నక్క ఎవరమైతే వెళ్ళలేదండి. ఎందుకంటే తను ఎందుకులే పిన్ని ఇప్పటి వరకు అయితే చూసాం కదా ఏముందిలే అక్కడ దాకా వస్తారు, కానీ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ అనమాట తనకి 24th early morning, ఏముంది అక్కడికి వచ్చినా కూడా ఏముండదు కదా, వద్దులే అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి అక్క వాళ్ళు 23rd ఊరి దగ్గర నుంచి బయలుదేరి హైదరాబాద్లో తన్ని ఎర్లీ మార్నింగ్ 24th early morning అయితే 4:35కి అయితే బయలుదేరి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళారనమాట. ఇక్కడైతే తనకైతే సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. మీ అందరికీ తెలిసిందే కదా ఫ్యామిలీలో ఎవరైనా వెళ్తుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది సిచ్యువేషను. అందువల్ల వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏమీ అయితే తీయలేదండి, సిచ్యువేషన్ మీ అందరికీ తెలుస్తుంది కాబట్టి. ఇక్కడైతే తనైతే ఫస్ట్ 3 బోర్డింగ్ పాసెస్ అనమాట. తనకి హైదరాబాద్ నుంచి మస్కట్ అయితే వెళ్తాడు. మస్కట్ నుంచి నెక్స్ట్ వచ్చి జర్మనీ అయితే వెళ్తాడనమాట. జర్మనీలో ఏంటి అంటే ఇది వచ్చేసి హైదరాబాద్ టు మస్కట్ అయితే వెళ్తున్నాడు అనమాట. చూడండి తను ఏంటంటే ఎక్కిన తర్వాత ఇట్లా ఫ్లైట్ అవన్నీ కూడా వీడియోస్ అయితే పెట్టాడు అనమాట. ఇక్కడైతే చూడండి ఎయిర్పోర్ట్, ఇక్కడైతే ఎయిర్పోర్ట్ అలా ఏం వీడియోస్ అయితే నేను ఏమీ తీయమని చెప్పలేదండి, ఎందుకంటే తను వెళ్ళేదే హడావుడి కాబట్టి. ఎక్కిన తర్వాత కొన్ని ఫ్లైట్ ఇవన్నీ అయితే పెట్టాడనమాట. చూడండి ఫ్లైట్ అయితే ఫ్లై అయ్యింది ఇక్కడ. తను ఏంటంటే హైదరాబాద్ టు మస్కట్, ఇది వచ్చేసి ఈ ఫ్లైట్ వచ్చేసి హైదరాబాద్ టు మస్కట్ అనమాట. చూడండి ఫ్లైట్ అనేది పైకి వెళ్ళిన తర్వాత ఆకాశం కానీ అంతా కూడా ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇక్కడైతే చూడండి మనకి మన ఇవన్నీ మన సిటీ అన్నమాట. చూడండి సిటీ అయితే ఎలా అయితే కనిపిస్తుందో. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ఈ వ్లాగ్ పోస్ట్ చేసేటప్పటికి తను వెళ్ళి కూడా 15 డేస్ అయితే అవుతుందండి. ఎందుకు అంటే చూసారు కదా, ఊరి నుంచి వచ్చి వ్లాగ్స్ అన్నీ తీసి అన్నీ ఎడిట్ చేసి థంబ్నెయిల్ చేసి వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి చేసేటప్పటికి కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఈ వ్లాగ్ నేను పోస్ట్ చేసేటప్పటికి తను వెళ్ళి కూడా 15 డేస్ అయితే టైం అయితే అయ్యింది.
ఇది వచ్చేసి 24th morning అయితే తీసిన వీడియో అన్నమాట. తను ఏంటంటే ఇక్కడ మనకేంటంటే మస్కట్లో అయితే దిగాడనమాట. మస్కట్లో దిగిన తర్వాత చూడండి లోపల అంతా కూడా ఎయిర్పోర్ట్ లో లోపల అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఏంటంటే లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా వీడియో అయితే తను తీసి పెట్టడం జరిగింది. ఇక్కడైతే చూడండి వాళ్ళకి స్క్రీన్ మీద ఇలా అయితే చూపిస్తుంది అనమాట. మస్కట్ టు హైదరాబాద్ అని చూపిస్తున్నాడు చూడండి. ఇక్కడ మనకి స్క్రీన్ మీద ఇలా అయితే చూపిస్తుంది అనమాట, మనం ఎక్కడ ఉన్నాము ఏంటి అనేది. ఇదండి వ్లాగ్ అయితే. ఇక్కడ వచ్చేసి మస్కట్లో అయితే దిగుతున్నారనమాట. ఇంతకుముందు వ్లాగ్స్ కూడా పోస్ట్ చేశాను, అక్క వాళ్ళు రాజస్థాన్ వెళ్తున్న ఫ్లైట్ జర్నీ వీడియో కూడా. దాన్ని ఎలా అయితే సపోర్ట్ చేశారో దీన్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీరందరూ కూడా తనకి మంచి సక్సెస్ అనేది రావాలి అని చెప్పేసి మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మాకేంటంటే ఫ్యామిలీలో తనే ఫస్ట్ టైం వెళ్తున్నాడు కాబట్టి మేమైతే చాలా హ్యాపీ అండి. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా మీకు చాలా సార్లు అయితే చెప్పానండి, అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అయిపోయిన తర్వాత కానీ అయిపోక ముందు కానీ అన్ని వ్లాగ్స్లో కూడా చెప్పానన్నమాట. మాకు వచ్చేసి ఈ ఇయర్ అనేది చాలా మెమరబుల్ ఇయర్ అని చెప్పి చాలా వ్లాగ్స్లో అయితే చెప్పాను. అదే మెమరబుల్ డే అయితే ఇదేనండి. అక్క అంటే మా ఫ్యామిలీలో అంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే తనేనమాట ఫస్ట్ టైం వెళ్ళటం. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది తను వెళ్ళినందుకు. మంచి సక్సెస్తో అయితే తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నాము. మంచి హయ్యర్ స్టడీస్ అనేది పూర్తి చేసుకొని త్వరగా మళ్ళీ రావాలని.
అరే నిజంగా చలి అనిపిస్తుంది సంజయ్, ఎలా ఉంది?
ఇక్కడైతే జర్నీలో అయితే దిగారనమాట. మస్కట్ నుంచి జర్నీలో అయితే దిగారు. ఇక్కడ జర్నీలో నా ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్ టు మస్కట్ అండి. మస్కట్ నుంచి జర్మనీకి, జర్మనీ నుంచి ఐర్లాండ్కి 3 బోర్డింగ్ పాసెస్ అనమాట తనకు వచ్చేసి. కాకపోతే జర్నీలో కొంచెం ఫ్లైట్ అనేది లేట్ అయ్యింది. కాకపోతే బాగానే అంతా కూడా మంచిగానే అయితే రీచ్ అయ్యాడనమాట. మొత్తానికైతే అంతా కూడా సెట్ అయ్యి తనైతే అక్కడైతే హ్యాపీగా అయితే ఉన్నాడు. అలానే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ అయితే చేయండి. ఇక్కడైతే చూడండి నైట్ వ్యూ అన్నమాట. వాళ్ళు జర్మనీలో అయితే ఎక్కారండి. ఇక్కడ జర్మనీ నుంచి ఐర్లాండ్కి అయితే వెళ్తున్నారనమాట. ఇక్కడ నైట్ వ్యూ అయితే చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. నైట్ అయితే చూడండి అసలు అంతా కూడా లైటింగ్స్ కానీ అన్నీ కూడా అయితే సూపర్ అయితే ఉన్నాయి కదా. మీలో ఎవరైనా ఇలా వెళ్ళారా? అంటే మీలో మీ ఫ్యామిలీస్లో కానీ మీ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాము.
ఇదండి వ్లాగ్ అయితే. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తను వెళ్ళిన తర్వాత అక్కడ పొజిషన్ ఎలా ఉంది ఏంటి అనేది నేను ముందు ముందు వ్లాగ్స్లో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే చూడండి, ఫ్లైట్ లోపల ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జర్మనీలో ఎక్కిన ఫ్లైట్ అనమాట. తనైతే అన్ని కూడా వీడియోస్ అయితే తీసి పెట్టాడనమాట. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే
Care, bye bye, thank you for watching.